Hi friends, how are you all? కులం నేటి సమాజంలో చూసుకుంటే ఏ ఈ రోజుల్లో ఎక్కడుందండి కులం? ప్రతి ఒక్కరు సమానత్వంతోనే మనుషులు మంచిగా మేలుతున్నారు అని పై పైకి చెప్తున్నా కానీ లోపల ఎంత కులగజ్జి ఎంత కులకంపుతో మేలుతున్నారు అనేది ఇక్కడ సమాజంలో కానీ ఇక్కడ సోషల్ మీడియాలో కానీ చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే కొందరు వచ్చేసి కమ్మవారిని వారి యొక్క కులం గొప్ప చెప్పుకుంటారు, కొందరు రెడ్డిస్ అని వారి యొక్క గొప్ప కులం అని చెప్పుకుంటారు, కొందరు కోమటి వాళ్ళు వైశ్యులు మేము గొప్పమని వారు చెప్పుకున్నారు. ఇంకా చూసుకుంటే మున్నూరు కాపని మేము గొప్పవారమని ప్రతి ఒక్కరు వారి కులం గురించి వారు చంకలు గుద్దుకుంటే మరి అసలు ఆ కులం వారి గొప్పవారైతే మరి మిగతా కులాల వారు మనుషులు కాదా, వారి తక్కువ వాళ్ళ, మరి ఏంటి అసలు ఇలా కులాలు ఎవరికి వాళ్ళు మేమే మా కులం గొప్ప మా కులం ఎక్కువ అనుకుంటా చంకలు గుద్దుకుంటే అసలు సమాజంలో ఈ కుల గజ్జి అనేది కుల కంప అనేది ఇంకెన్ని రోజులు ఉందో అర్థం చేసుకోవాలా. అంటే ఆ కులానికి ఆ అలా మెదడులో ఎలా ఉండిపోయిందంటే ప్రతి ఒక్కరికి పై పై చెప్తూనే మా కులం గురించి మేము ఆ సోషల్ మీడియాలో చేసుకున్న మీకెందుకు అనే క్వశ్చన్ కూడా వేస్తున్నారు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాలా, మేము కమ్మవరం, మేము రెడ్డిస్, మేము కోమటి వాళ్ళం, మేము మున్నూరు కాపు వాళ్ళం, మా కులం ఇది, మా కులం మా బలం ఇది అని అనుకుంటున్నారు. కానీ ఓకే కులానికి నువ్వు అదే మనిషివి, వేరే కులం వాళ్ళకు అదే మనిషి కావున ఆ మనిషిని మనిషి మానవత్వంతో మనిషిని మనిషిగా గుర్తించినప్పుడే నీకు వాల్యూ ఉంటుంది. కానీ ఒక కులమాడిగా గుర్తించినప్పుడు నీ కులగజ్జి నీ ఒక కులకంపు బయట కనబడుతూనే ఉన్నది. ఇంకా మేము రీల్స్లోకి వచ్చి ఇంకా సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ మా కులం గొప్ప, మా కులం వాళ్ళ మేము మనుషులం, మా కులం వాళ్ళకి కాళ్ళు చేతులు ఉన్నాయి, కళ్ళు ముక్కులు ఉన్నాయి, ఇతర కులాల వాళ్ళకు లేవన్నట్టుగా అక్కడ ఆ అవమానించినట్టు అవుతుంది, కించపరిచినట్టు అవుతుంది. భారత రాజ్యాంగం ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా భారత ప్రజలంతా సమానత్వంతో బతకాలని అన్నది కాకుండా ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చి మీరు కులాలను ఇంకా ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థను మీరు ఇంకా ప్రోత్సహించినట్టు అవుతుంది. ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఇవన్నీ కులాలు పుట్టించి మీరు ఎవరైతే జంజరేకుండా జంజరం లేకుండా ఎవరైతే ఉన్నారో అందరు శూద్రుల కింద వస్తారు. శూద్రులు అనగా సేవ చేసే జాతి అని ఏవైతున్నాయో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మూడు పైవర్ణాల వారికి జంజరం ఉన్న వారికి ఈ జంజరం లేని వారు సేవ చేసే జాతిలో పుట్టారని అర్థం నిచ్చెన మెట్ల వ్యవస్థలో. మీరు అదే కులం పట్టుకొని మా కులం గొప్ప మా కులం గొప్ప అంటే మీకు ఆ కులం గురించి ఆ అర్థం అర్థం కాలేదనుకుంటా. అయినా ఆ కులం అనేది మెదడులోకి తీసేసి కులగజ్జి కులకంప అనేది తీసేసి మనిషిని మానవత్వంగా చూడడం నేర్చుకోవాలా, మనిషిని మానవత్వంతో ప్రేమించడం నేర్చుకోవాలి. కానీ ఈ మా ఎన్న ఎప్పటికీ కులం మా కులం అంటే మాకు గొప్ప, నువ్వు ఆ కులం వారితో తిరగరాదు, ఆ కులంతో నువ్వు పెళ్లి చేసుకోకూడదు, ఇంకెన్ని రోజులు ఇలా సొసైటీలో అంటే కులం అనేది ఇంకా పాతుకుపోయింది మెదడులోని. ప్రస్తుత సమాజంలో ఇలానే ఉంది. ఇంకా పై పైకి ఏం కులాలు ఏం మతాలు ఇప్పుడు అందరూ సమానత్వమే బతుకుతున్నారు అనుకున్నా కానీ రోజుకి ఎన్ని చూడట్లేదు వివక్షతలు.
దళితులు భారతదేశమైనటువంటి మూల మూలవాసులు, ఎస్సీ ఎస్టీ బీసీలు భారతదేశానికి మూలవాసులు చెప్పుకుంటే ఇక మేము దేశ మూలవాసులు అని చెప్పుకోవాలి. కానీ మా కులం గొప్ప, మా మా మతం గొప్ప అని ఇక్కడ ఫైటింగ్ చేసుకుంటూ బతికితే మీరు మానవత్వం మనిషి ఒక మృగాల్లాగా తయారవుతారు. ఈ మా మతం మత్తులో కానీ కులం కంపులో కానీ ఇంకెన్ని రోజులు ఇలా బ్రతకడం? మనిషిని ఎప్పుడైనా ప్రేమించి మానవత్వంతో చూడాలి కానీ ఇలాంటివి మానుకోవాలనే ఉద్దేశంతో నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. కానీ ఏ కులాన్ని నేను ఇక్కడ కించపరచడం లేదు. కులాలు మతాలు తీసేసి ట్యాగ్ అని తీసేసి మనిషి పుట్టేటప్పుడు మనిషే పుడతాడు, ఆ మనిషినే మానవత్వంతో ప్రేమించాలి. కానీ ఈ కులాలు మతాలు అనేది మధ్యలో వచ్చి నువ్వు పుట్టగానే వచ్చి నీకు ఈ ట్యాగ్ కల్పించారు. కానీ నువ్వు ఈ కులాలు మతాలతోటి నీకు ఎటువంటి ఏదీ లేదు. ఒక ఐడెంటిటీ కోసం నీకు అది నువ్వు అది ఏంటంటే కులం మతం అనే కంపులో నిన్ను దించి నీ మెదడును మొత్తం ఒక ఏంటి ఆలోచింపజేయకుండా చేస్తుంది. నాకు ఈ కులం ఎక్కడ వచ్చింది, నా మతం ఎక్కడ వచ్చింది, నేను అసలు మనిషినేనా, వివిధ ప్రపంచంలో వేరే దేశస్తులు కూడా మనుషులు నాలాగానే ఉన్నారు కదా, వాళ్ళ కులం ఏంటి, వాళ్ళ చేత ఏంటి అనేది క్వశ్చన్ వేసుకోవాలి. అవన్నీ తీసేస్తే ఈ కులం మతం అనే ట్యాగ్ తీసేస్తే మనిషిని ప్రతి ఒక్కరు మనుషులు మానవత్వంతో హ్యూమన్ బీయింగ్ తోటి మానవత్వంతో ఉండాలి. కానీ మనిషిని మనిషిగా గుర్తించాలి. కానీ ఎప్పుడు కానీ మా కులము మతం అనేది మైండ్లో రాకుండా ఉండాలి. అంతా మతము కులం ఉన్నా అంటే నీలో మత పిచ్చి కుల పిచ్చి ఉన్నదనే కులగజ్జి ఉన్నదనే అర్థం. ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే ఇలా రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో మా కులం గొప్ప, మేము వైశ్యులము, మేము ఇది చేస్తాం అది చేస్తాం, మేము కోమటి వాళ్ళం, మేము మానవ ఏంటి మా మున్నూరు కాపు వాళ్ళం, ఇలా ఎవరికి ఎవరికి ఎవరి కులాల గురించి వారు చెప్తే మీకంటే పెద్ద కులం వారు బ్రాహ్మణులు. బ్రాహ్మ బ్రాహ్మణత్వం అప్పట్లోనే వారు మిమ్మల్ని విడదీసిగా వేల కులాలుగా విడదీసి వారు చెప్పుకోవాలి. చెప్పుకుంటే వారు భారతదేశంలోని అన్ని కులాలను ఆడించిన వాళ్ళే బ్రాహ్మణులు. బ్రాహ్మణత్వం మరి అన్నింటికంటే పెద్ద వారేం చెప్పుకోవాలా? మిమ్మల్ని సృష్టించింది, మీకు పేరు పెట్టింది, కులం పేరు పెట్టింది వాళ్ళని చెప్పుకోవాలా? ఇవన్నీ మానవ కల్పితాలు తప్ప మనిషిని ఈ ఒక హెచ్చు తగ్గుల సమాజం మన భారతదేశంలో ఒక అవమానకరం ఉందంటే కులమే. కులాలు సృష్టించినోడు ఎవరైతే ఉన్నారో కానీ అది చాలా తప్పు పద్ధతి. మనిషిని కొన్ని నిచ్చెన మెట్ల వ్యవస్థ తీరుగా గుర్తించి ఈ బ్రాహ్మణ క్షత్రియ వ్యవస్థ ఇవన్నీ మనకు ఈ బ్రాహ్మణులు కల్పించినవి. వీటిని పట్టుకొని వేలాడితే నువ్వు సమాజంలో ఇంకా నీ అసమానత్వంతో ఉంటుంది. కానీ బాబాసాహెబ్ చెప్పిన బాటలో అస స్వేచ్ఛ సమానత్వం సభృత్వంతో బ్రతకాల. కానీ ఎప్పటికని కుల కులకంపు ఈ మతకంపు మత్తు నుండి బయట వీడాలనే ఉద్దేశంతో వీడియో రికార్డ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.